ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi, నేను మీ శ్రీకాంత్, welcome to Aadhan. Chaddannam ఒకప్పుడు జనరేషన్తో కీర్తించబడినటువంటి అన్నం, మరో జనరేషన్తో చేత్కరించబడినటువంటి అన్నం. మరి ఇప్పుడు ఈ జనరేషన్తో పరమాన్నంగా ఔషధంగా కీర్తించబడుతుంది. దానికి నిదర్శనమే నా వెనక కనిపిస్తున్నటువంటి ఈ Mana Chaddannam స్టాల్. ఈ Mana Chaddannam స్టాల్ విజయవాడ బందర్ రోడ్లో ఉంది. అసలేంటి Mana Chaddannam స్టాల్ తెలుసుకుందాం రండి. హాయ్ బ్రదర్, ఏం పేరు బ్రదర్ మీ పేరు?
ఇంద్ర ఇంద్రసేనారెడ్డి అన్న.
ఇంద్రసేనారెడ్డి.
ఎస్ అన్న.
అబ్బో, పేరులోనే ఒక వైపు ఉందిగా.
ఎస్ అన్న.
ఏందన్న ఏంటి ఈ Chaddannam కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మిల్లెట్ టిఫిన్స్ అని, లేకపోతే రాగి అన్నం అని ఏ రకరకాలు వచ్చేసినాయి.
అవునన్న.
మళ్ళీ ఇప్పుడు లేటెస్ట్గా ఈ Chaddannam కాన్సెప్ట్ ఏంటి?
నా యాక్చువల్ ఇది కాన్సెప్ట్ ఏంటంటే మన మన యాన్సిస్టర్స్ ఉంటారు కదా, మన పూర్వీకులు, వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళ life span hundred hundred above ఉండేది.
అవును, అంత Chaddannam మీద నడిచేది. అవును
ఇది చాలా వరకు చాలా వరకు ఇవే తినేవాళ్ళు.
అవును.
ఎప్పుడో రైస్ అప్పుడు పండగలకి వాటికి ఎప్పుడో సంథింగ్ ఎప్పుడో ఒకసారి ఒకసారి రైస్ తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అందరూ రైస్ తింటున్నారు చాలా వరకు. ఇవి వీటి వరకు ఏమో మర్చిపోతున్నారు. ఎక్కువ గ్లూకోజ్ అంటే రైస్ అంటేనే గ్లూకోజ్ కదా ఎక్కువ ఉంటుంది, కా కార్బ్స్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల షుగర్లు,
అంటే Chaddannam అంటే మామూలు రైస్తో ఉండే Chaddannam కాదా ఇది?
millets తో ఉండే అన్న చద్దన్నాలు ప్లస్ రెగ్యులర్ కూడా ఉంటుంది అన్న.
రెగ్యులర్ Chaddannam కూడా ఉంటుంది కదా, రెగ్యులర్ రైస్తో కూడా ఉంటుంది.
అవునన్న. అంటే
దానికి అంటే మన ఇళ్ళల్లో ఉండే అన్నానికి ఈ చద్దన్నానికి ఏంటి డిఫరెన్స్?
ఇవి మనము అంటే ఇంట్లో జస్ట్ మనము వైట్ రైస్తో చేస్తామన్న. ఇక్కడ ఇక్కడ మన దగ్గర ఏంటంటే బ్రౌన్ రైస్ ఒకటి ఉంటుంది.
అవును. ఓకే.
వైట్ రైస్ కంటే కొంచెం బ్రౌన్ రైస్ కొంచెం,
అంటే ఓల్డ్ టైప్ రైస్లు ఇవన్నీ కూడా.
అవునన్న, కొంచెం బెటర్ బెటర్ హెల్తీగా కొంచెం న్యూట్రిషన్స్ దాంట్లో దీంట్లో ఎక్కువ ఉంటాయి. ఇంకా మన దగ్గర మూడు రకాలు నాలుగు రకాలు ఇది millets millets తో చేసిన చద్దన్నాలు ఉంటాయి.
millets తో Chaddannam కొంచెం స్పెషల్ ఇక్కడ.
మళ్ళీ రెండు రకాలేమో పొంగల్స్ ఉంటాయి, వేడిగా పొంగల్స్, స్వీట్ ఉంటుంది.
పొంగలు. ఓకే.
మళ్ళీ మళ్ళీ మనము వీటన్నిటిని మినిమల్ సాల్ట్, మినిమం అది మినిమల్ ఆయిల్ ఉంటుంది కదా, అదే యూజ్ చేసి మనము చేస్తాం ఇవన్నీ.
అంటే మ్యాక్సిమం హెల్త్ బేస్డ్ కాన్సెప్ట్ ఇదంతా కూడా.
ఈ అవునన్న. ఇంకా ఇప్పుడు ప్రెసెంట్ అయితే మన దగ్గర నాలుగు రకాల చద్దన్నాలు ఉంటాయి అన్న.
ఎన్ని రకాల చద్దన్నాలు ఉన్నాయండి మీ దగ్గర?
బ్రౌన్ రైస్ Chaddannam, రాగి Chaddannam, arikelu Chaddannam, జొన్న Chaddannam.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా మనము చేంజ్ చేస్తూ ఉంటాం.
ఓకే.
ఒక్కొక్కసారి జొన్న ప్లేస్లలో samalu Chaddannam ఉంటుంది, arikelu Chaddannam ఉంటుంది. arikelu చద్దన్నంలో ఒక్కోసారి samalu, ఊదలు ఊదలు Chaddannam అట్లా చేంజ్ చేస్తూ ఉంటాం.
మొత్తం millets అంటే మొత్తం మీద రోజుకి నాలుగు రకాలు డిఫరెంట్ టైప్ ఆఫ్ millets ని యూజ్ చేస్తూ చేస్తారు.
అవునన్న. మొత్తం మొత్తం అవునన్న.
అదేంటన్నారు,
అవి పొంగల్స్ అన్న, వేడిగా టూ టైప్స్ ఉంటాయి అన్న.
ఎన్ని రకాల పొంగలు?
అంటే ఒక్కోసారి త్రీ టైప్స్ కూడా పెడుతుంటాం. కొర్రల పొంగలి, సామల పొంగలి, ఊదల పొంగలి.
ఓకే.
వాటితో మనము చూస్తాము. ఇంకా మన దగ్గర మనము వాటితో పొంగల్లో చాలా వరకు ఎక్కువ సాంబారు లైక్ చేస్తుంటారు. ఇంకా సాంబార్ మనము వేసుకొని తినచ్చు.
ఎటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇట్లాంటి దానివల్ల?
ఇవి ఒక్కో దాంట్లో ఒక్కొక్క విధంగా అన్న. ఇప్పుడు సంథింగ్ అంటే జో అది టై టైఫాయిడ్కి ఒకటి ఉంటుంది ఒక విధంగా, డైజెషన్కి డైజెషన్ సిస్టమ్కి బా కొంచెం హెల్ప్ హెల్ప్ చేయడానికి, మళ్ళీ ఒకటి డయాబెటిక్స్ ఒకటని, బీపీ, షుగరు అన్నీ ఒక ఒక విధ ఒక దాంట్లోనే.
ఓకే. డయాబెటిక్ పేషెంట్స్ కూడా బీపీ, షుగర్, అదే డయాబెటిక్.
మళ్ళీ samalu వాటి వల్ల లేడీస్కి లేడీస్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా వీటి బ్రౌన్ రైస్ దాంట్లో మినరల్స్, కార్బ్స్ కార్బ్స్ చాలా తక్కువ ఉంటాయి, మినరల్స్, పొటాషియం అవి ఎక్కువ ఉంటాయి.
ఓకే. ఓకే. ఎంత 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 ప్రైజెస్ ఎంత?
ఇంకా వాడి ఇక్కడ ఏదైనా మనము ఇక్కడ తింటే ఫార్టీ రూపీస్ అన్నాం. లేకపోతే మిక్స్డ్ కావాలంటే ఎవరైనా తినాలనుకున్నా ఫార్టీనే ఇక్కడ. ఏదైనా పార్సల్ సింగిల్గా ఏదైనా కావాలన్నా ఫిఫ్టీ రూపీస్,
పార్సిల్ పార్సిల్ అయితే ten rupees extra.
ten rupees extra.
Okay. Timings ఏంటి, అడ్రస్ ఎక్కడ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ సెవెన్ నుంచి ఉంటుందన్న, టెన్ వరకు,
మార్నింగ్ సెవెన్ టు టెన్ అంతే.
ten. మన అడ్రస్ వచ్చేసి రమేష్ హాస్పిటల్ ఎదురుగా, water tank road, near Indira Gandhi stadium, Labbipet అన్న.
Indira Gandhi stadium దగ్గరలో, Labbipet main road, Bandar road.
Main main road, wine corner wine corner దగ్గరే.
ఓకే అన్న. ఏందన్న మీ మీరేం చెప్తారు ఈ కాన్సెప్ట్ గురించి, ఏంటి దీనికి అదేంది?
ఈ ప్రజెంట్ జనరేషన్ మొత్తం ఆ, మామూలుగా కాన్సెప్ట్ ఏంటంటే ఫుడ్ ప్రిపరేషన్ అనేది చాలా మారిపోయింది కదా, మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
సో మా మేమేంటంటే మన సాంప్రదాయపూర్వకంగా ఎలా అయితే ఇంతకుముందు వండుకొని తినేవాళ్ళు ఆ వేలో మేము ఇక్కడ కుక్ చేసి ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి కేవై గిరిగారు అని చెప్పేసి ఆయన నల్గొండలో మెయిన్ బ్రాంచ్ ఉంది, ఆయన స్టార్ట్ చేశారు ఈ కాన్సెప్ట్. మేము ఆయన దగ్గర ఫ్రాంచైజీ తీసుకొని స్టార్ట్ చేయడం, ఆ, అవును, మొట్టమొదటిగా మన ఆంధ్రప్రదేశ్లో మనం ఫ్రాంచైజీ తీసుకొని ఇక్కడ విజయవాడలో నడుపుతున్నాం సార్.
ఓకే ఓకే ఓకే. అక్కడ అక్కడ స్టార్ట్ అయింది, నల్గొండ నుంచి స్టార్ట్ అయింది, ఆ తర్వాత ఫ్రాంచైజీల రూపంలో వెళ్తుంది విజయవాడలో. ఎట్లుంది రెస్పాన్స్, ఎట్లుంది పబ్లిక్ నుంచి?
గుడ్ రెస్పాన్స్ సార్, మీరే చూస్తున్నారు కదా, ఎయిట్ థర్టీ కల్లా ఎయిట్ ఫార్టీ కల్లానే అయిపోతుంది మేము చేసింది. సో మేము ఇంకా దీన్ని ఫ్యూచర్లో ఇంక్రీజ్ చేస్తాము, అందరికీ అందుబాటులోకి వెళ్ళేలా చేస్తాం సార్.
మెయిన్ హెల్త్ ఎట్లాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో?
ఇందులో మీరు వెయిట్ లాస్ కావాలన్నా, డయాబెటిక్ పేషెంట్స్ ఉన్నా, థైరాయిడ్స్ ఉన్నా, ఇంకా బీపీస్ ఉన్నా, షుగర్స్, ఇలా ఇలాంటి ప్రతి ప్రతి డిసీజ్ ఏదైనా సరే, ఏ హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఒక జనరల్గా మన millets తోటే క్యూర్ అయిపోయే చాలా ఉన్నాయి సార్. ఇలాంటి చాలా రియల్ టైమ్ ఎగ్జాంపుల్స్ కూడా జరిగాయి. మన కాదర్వల్లి గారు, మన millets man of India Khadarvalli గారు ఇలాంటి చాలా ప్రూఫ్ చేశారు కూడా, ప్రూవ్ చేశారు కూడా సార్. ఆయన millets తోటి క్యూర్ చేస్తారు.
ఓకే Mana Chaddannamlo ఇది మిక్స్డ్ Chaddannam అన్నమాట. Chaddannam అనే కాన్సెప్ట్ ఒకప్పుడైతే మాత్రం చాలా చాలా ఇదిగా అందరూ ఇష్టంగా తినేవారు. అంటే మన నానమ్మలు, అమ్మమ్మలు ఆ కాలంలో అయితే మాత్రం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా ప్రతి ఒక్కరి ఇళ్లలోని చద్దన్నమే ఎక్కువగా ఉండేది. మన ఫాదర్స్ జనరేషన్ నుంచి వచ్చేసరికి టిఫిన్స్ కాన్సెప్ట్, ఇప్పుడు మన జనరేషన్కి వచ్చేటప్పటికి ఆ టిఫిన్స్లో రకరకాల టిఫిన్స్ కాన్సెప్ట్ నడుస్తుంది. బట్ మళ్ళీ ఆ ఓల్డ్ is gold అన్నట్టు ఇప్పుడు ఈ Chaddannam కాన్సెప్ట్ మార్కెట్లోకి ఇది ఒక ట్రెండింగ్ బిజినెస్గా మారి మన ముందుకైతే వచ్చిందనమాట. ప్రజెంట్ నేనైతే విజయవాడ బందర్ రోడ్లో రమేష్ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి ఒక ఈ black and white restaurant and bar పక్కనే ఈ Chaddannam స్టాల్ అనేది వేశారనమాట. పొద్దు పొద్దున్నే ఉంటుంది, కేవలం టూ టు త్రీ అవర్స్ మాత్రమే ఉంటుంది ఈ Chaddannam స్టాలు. అంటే ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది, పది గంటలకల్లా క్లోజ్ అయిపోతుంది. ఒక్కొక్కసారి అయితే తొమ్మిది గంటలకు కూడా ఈ Chaddannam కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ స్టాల్ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే, అంటే Chaddannam అంటే మన ఇంట్లో ఉండదా అని అనకండి, మనం చేసుకుంటే ఏ Chaddannam అయినా ఉంటుంది. బట్ అలా చేసుకోలేని వాళ్ళు, లేదా ఇక్కడ ఈ రోడ్లో పొద్దు పొద్దున్నే వచ్చేవాళ్ళు, వాకర్ అదే వాకింగ్ చేసుకుని వచ్చేవాళ్ళు, లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ ఆడే వచ్చేవాళ్ళు, పక్కనే స్టేడియం కూడా ఉంది కాబట్టి ఆ స్టేడియం నుంచి వచ్చేవాళ్ళు కానివ్వండి, అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుంది ఈ స్టాలు. Chaddannam ఏంటంటే రెగ్యులర్ Chaddannam మాత్రమే కాకుండా millets Chaddannam వీళ్ళ స్పెషాలిటీ. millets రాగులు, సజ్జలు, కొర్రలు, ఓదలు, ఇలా ఈ టైపు millets ఏవైతే ఉంటాయో, ఈ తృణధాన్యాలు ఏవైతే ఉంటాయో వాటితో Chaddannam చేసి అవి కూడా మట్టి పాత్రలో అంటే మట్టి కుండల్లో చేసి సర్వ్ చేస్తుంటారనమాట ఈ Mana Chaddannam వాళ్ళు. ఇది యాక్చువల్గా ఫ్రాంచైజ్ బిజినెస్ అంటే అంటే నేను యాక్చువల్గా వీళ్ళు ఎవరైనా కొత్తగా పెట్టారేమో అని అనుకున్నాను. ఇది నల్గొండలో గిరి గారు అనే ఆయన ఈ కాన్సెప్ట్ని అయితే స్టార్ట్ చేసి దాన్ని ఫ్రాంచైజ్ రూపంలో ఇస్తున్నారు. బట్ మంచిది ఫుడ్ కాబట్టి ప్రమోషన్ చేస్తున్నాను తప్ప ఇదేదో అఫీషియల్ ప్రమోషన్ అయితే ఏం కాదు. ఏంటంటే ట్రెండింగ్లో ఉంది బిజినెస్, అందరూ చాలామంది యూట్యూబ్ వాళ్ళు కూడా ఫేస్బుక్ వాళ్ళు కూడా చేశారు కాబట్టి మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాను. మంచి కాన్సెప్ట్ కాబట్టి దీన్ని ఇట్లాంటి ఆరోగ్యకరమైన హెల్దీ హ్యాబిట్స్ని పబ్లిక్లోకి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఇదైతే నా చేతిలో ఉన్నది మిక్స్డ్ Chaddannam. Chaddannam ఏదైనా మ్యాక్సిమం వీళ్ళ దగ్గర ఫార్టీ రూపీస్ కాస్ట్. ఒకవేళ పార్సిల్ తీసుకెళ్తే కనుక ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందట. సరే, అడ్రస్ అయితే నేను గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. బందర్ రోడ్లోనే ఉంటుంది, స్టేడియం దగ్గరలో, రమేష్ హాస్పిటల్ ఎదురుగా. సరే, టేస్ట్ అయితే చేద్దాం. రెగ్యులర్ Chaddannam, ఇది కూడా బ్రౌన్ రైస్తో చేస్తున్నారు. టేస్ట్ అయితే బాగుంది, కమ్మగా బాగుంది. వీళ్ళు ఒక చట్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, పుదీనా కొత్తిమీర కాంబినేషన్తో ఈ చట్నీ ఇస్తున్నారు. రాగి Chaddannam కూడా మిక్స్ చేశారు. కొర్రలు బాగుంది. చట్నీ మిక్స్ చేసుకుందంటే టేస్టీ టేస్టీగా ఉంది. మామూలు రెగ్యులర్ Chaddannam అయితే ఏంటంటే కమ్మగా ఉంది, కొంచెం స్పైసీ యాడ్ అయ్యి ఈ చట్నీతో స్పైసీ, ఆ టమాటా ఫ్లా అదే కొంచెం కొత్తిమీర ఫ్లేవరు, పుదీనా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. వీళ్ళ దగ్గర చద్దన్నంతో పాటు పొంగల్స్ కూడా ఉంటాయి. ఆ పొంగల్ కూడా ఏంటంటే మిల్లెట్ పొంగలే. కొర్రలు, samalu వీటితో చేసిన పొంగల్స్ కూడా ఉంటాయి. అందులో కూడా మినిమం చాలా తక్కువ మోతాదులో ఆయిల్ మాత్రం యూజ్ చేస్తారట. ఈ Chaddannam ఒకటే తినేస్తే అయిపోతుందా అనుకోకండి. జనరల్గా హెల్దీ హ్యాబిట్స్ అంటే ఉదయం నుంచి రాత్రి వరకు ఉండాలి. బట్ డే స్టార్టింగ్ దీంతో మొదలు పెడితే కొంచెం ఆ మధ్యాహ్నం ఆ సాయంత్రం అనే కాన్సెప్ట్ కూడా కొంచెం ఆ బ్రెయిన్ కంటే హెల్దీ కాన్సెప్ట్ అనేది అలవాటు అవుతుంటుంది. మెల్లిగా ఉదయం నుంచి స్టార్ట్ చేయండి ఎవరైనా. మధ్యాహ్నం కూడా ఇళ్ళ ఇళ్ళ దగ్గర కూడా కొంచెం ఆ కాన్సెప్ట్ని ఇంటి దగ్గర ఏం తింటే బాగుంటుంది ఇట్లాంటివి, అంటే మీ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది కదా, వాళ్ళు దానికి తగ్గట్టుగా ఫాలో అయితే కొంచెం హెల్తీగా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్ కానీ బీపీ కానీ ఉన్నవాళ్ళు ఇట్లాంటి ఫుడ్ తింటే చాలా హెల్తీగా ఉంటారట. ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉండాలో అన్ని హెల్త్ బెనిఫిట్స్ వీటి వల్ల ఉపయోగం ఉంటుంది. తెలిసిందే కదా, ముందు జనరేషన్ ముందు జనరేషను వందేళ్ళు అంతకు మించి కూడా బతికేవాళ్ళు. దానికి రీజన్ ఏంటంటే ఇట్లాంటి ఫుడ్డే అనమాట. నాకైతే నచ్చింది కాన్సెప్ట్. అంటే కుండల్లో పెట్టవడం కానీ, ఇట్లాంటి మనకి హెల్దీ కాన్సెప్ట్ ప్లేట్లలో పెట్టేవడం కానీ, బౌల్స్ కూడా ఈ కుట్టుడాకులు ఉంటాయి కదా, కుట్టుడాకులతో తయారు చేసిన బౌల్స్లో పెట్టిస్తున్నారు.
జనరల్గా వీళ్ళు చెప్తుంది ఏంటంటే బీపీకి కానీ షుగర్కి కానీ అందరూ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తుంటారు కదా, ఎట్లాంటి ఫుడ్ తింటే కనుక అట్లాంటి ట్యాబ్లెట్స్కి దూరంగా ఉండొచ్చు అనేది కూడా వీళ్ళు చెప్తున్నమాట. సో ఇట్లాంటి ఫుడ్ ట్రై చేసి అట్లాంటి బీపీ షుగర్ ఏమైనా ఉంటే కొంచెం టాటా బై బై చెప్తే బాగుంటుంది ఎవరైనా. బాగుంది. ఇది విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి Mana Chaddannam అనే స్టాల్లో ఉన్నటువంటి Chaddannam గురించి స్పెషల్ వీడియో. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.